జగన్మోహన్ రెడ్డి ఒకటి అనుకుంటే ఒకటి జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారేమో ప్రజలు బాగా బాగా ప్రజలు భయ అంటే ప్రజలు ఇంటి దగ్గరికే పాలన అందించాలి, గాంధీజీ పాలన చేయాలని ఏదేదో కలలు కన్నాడులే పాపం మా జగన్మోహన్ రెడ్డి అన్న చాలా కలలు కన్నాడు. పేద ప్రజలకి పేద ప్ర పేదవాళ్ళందరినీ లక్షాధికారులు చేయాలని, పేద ప్రజలు బాగుపడాలని, పేద ప్రజలు ఎప్పుడు ఒకరికి పెత్తందారుల కింద చేయి చాపకూడదు ఏదేదో అనుకున్నాడు. ఈ పెత్తందారులు కలుసుకొని ఓడించారనేది అందరికీ తెలుసు. సో కాబట్టి పెత్తందారులు పెద్ద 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 నేతలు అనమాట. వాళ్ళంతా ఢిల్లీలో ఉంటారు. వాళ్ళంతా కలుసుకొని జగన్మోహన్ రెడ్డి గారిని మొత్తానికి పార్టీనే లేకుండా చేస్తారంటే పార్టీనే లేకుండా చేస్తారో తెలీదు. ఇప్పటికైతే ప్రజెంట్కి అయితే పార్టీ లేదని చెప్పుకోవాలి. ఉన్న పదకొండు సీట్లు ఉన్నాయి. ఆ పదకొండు సీట్లు జగన్మోహన్ రెడ్డి గారు కాపాడుకుంటే కాపాడుకుంటాడో లేదో తెలీదు. ప్లస్ లక్ష కోటి నలభై లక్షల మంది ఉన్నారు. వాళ్ళందరికీ ఇప్పుడు భరోసా ఇవ ఇచ్చే బాధ్యత ఉంది జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఎప్పుడు ఇస్తారో తెలియడం లేదు. ఇంకా చూస్తాం. కానీ వాళ్ళ కోటి నలభై లక్షల మంది అయితే జగన్మోహన్ రెడ్డి గారు అండగా ఉన్నారు. ఈ చెక్కు చెదరకోకుండా ఈ కోటి నలభై లక్షల మందిని చెక్కు చెదరకోకుండా చూసుకోవాలి. ఇంకా ట్వంటీ పర్సెంట్ టెన్ పర్సెంట్ దాకా మళ్ళీ ఎవరైతే వెనక్కి వెళ్ళిపోయారో వాళ్ళని మళ్ళీ తెచ్చుకునే బాధ్యత కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీదే ఉంది. ఆయనకి సపోర్ట్గా మేమంతా ఉంటాం. ఆయనకి ఎంత కావాలంటే మేము ఇరవై నాలుగు గంటలైనా ఆయనకి హెల్ప్ చేయడానికి, సహాయం చేయడానికి, ప్రజల్లోకి తీసుకోవాలి ఆయన నిర్ణయాలు కానీ ఆయన మంచి పనులు కానీ ప్రజల్లోకి తీసుకోవడానికి మేము ట్రై చేస్తాం. అంతవరకే మా బాధ్యత. ఇప్పుడు ఆ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన వాలంటీర్ వ్యవస్థ పోయింది, పోతూ ఉంది. ఆల్రెడీ ఇంకా రేషన్ షా ఇంటింటికి రేషన్ తీసుకొచ్చే వాహనాలు కూడా బంద్ చేస్తున్నారు. ఆ సర్వీసులు కూడా మొత్తం ఆపేసినారు. ఆ వాహనాలన్నీ ఆగిపోయినాయి. ఇప్పుడు వాళ్ళ ఉద్యోగాలకు కూడా వాళ్ళకి రక్షణ లేదు, వాళ్ళకి జీతాలు ఉండవు, ఇంకేముండవు. ఏవై ఎవరైతే రేషన్ ఇంక నుంచి ముందు ఎలా ఉందో రేషన్ డీలర్ డీలర్ ఉండేవాళ్ళుగా డీలర్ దగ్గరికి పోయి ఎలా తెచ్చుకునే వాళ్ళు జనాలు ఇప్పుడు డీలర్ దగ్గరికి పోయి ప్రతి ఒక్కరు డీలర్ దగ్గరికి పోయి తెచ్చుకోవాల్సిందే. అక్కడ ఇంత ఇప్పుడైతే ఇంతకుముందు ఇంటికి వచ్చి అన్ని సరుకులన్నీ ఇంటికి తెచ్చి ఇచ్చేవాళ్ళు. కానీ పాపం అలా తెచ్చివ్వడము వాళ్ళకి నచ్చలేదన్నమాట ప్రజలకి. జగన్మోహన్ రెడ్డి గారు నువ్వు మీరు మంచి చేస్తే మేము ఎందుకు మంచికి మేము ఎప్పుడు అండగా ఉండమన్నట్టు ప్రజలు కూడా పాపము కూటమికే వాళ్ళు ఎందుకంటే ఇంటికి తెచ్చిస్తూ ఉంటే చులకనైపోయినాడు అనమాట జగన్మోహన్ రెడ్డి గారు అన్నట్టు అనిపిస్తుంది ఒక్కొక్కసారి ప్రజలకి. ఎందుకు ఎవరిని నిందించాలో తెలియడం లేదు. ప్రజలేమో మేము ఓట్లు వేసినాము అంటున్నారు, ఈవీఎంలో ఏమో ఓట్లు లేవు, ఈవీఎంలో మాత్రం ఓట్లు లేవు. మరి ఏం చేస్తాం అప్పుడు, ఎవరిది తప్పో తెలీదు. కానీ మొత్తానికైతే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచికి మంచిగా బుద్ధి చెప్పారనే చెప్పుకోవాలి ప్రజలు. సో ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కువగా ప్రజల గురించి అంటే ప్రజలకి మేలు చేయాలా, నేను అది ఇది అని ఎక్కువగా నా ఎస్సీలు నా బీసీలు అన్నందుకే ఈరోజు నా నీ మీ నువ్వు ఎవరైతే నీకు అండగా ఉండాల్సిన పెత్తందారులే ఈరోజు నిన్ను కొంప ముంచారని అనుకోవాలి. సో ఇప్పుడు మొన్న వా నిన్న వాలంటీర్ వ్యవస్థ రద్దు, ఇప్పుడు నెక్స్ట్ రేషన్ వాహనాలు, రేషన్ వాహనాలకు ఇంకా అవి మళ్ళీ నెక్స్ట్ మరి one nought four one nought five వస్తాయో మరి రద్దు అవుతాయో తెలీదు. నెక్స్ట్ మరి ఏం రద్దు చేస్తారు ఈ కూటమి ప్రభుత్వం.